సంఘానికి వ్యతిరేకంగా ఎవడు లేచినా మట్టి గరిసిపోతారు అంతే. దేవునికి స్తోత్రం. హే క్రైస్తవ విరోధులారా వినండి, మీరు ఎవరో మనుషులకు వ్యతిరేకంగా వస్తున్నామని చెప్పేసి వదరుతున్నారేమో, ఖచ్చితంగా మీరు డేంజర్లో పడ్డారు, డేంజర్ జోన్లో ఉన్నారని చెప్తున్నాను నేను. జఠారం మొత్తం వదిలిపోద్ది, ఆ తర్వాత మొండి మూలలతో తిరగాల్సిన పరిస్థితి వస్తుందిరా బాబు మీకు. అడుక్కు తింటాక కూడా పని రాకుండా పోతారు. దేవుని సంఘానికి వ్యతిరేకంగా లేస్తే నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్నాడు. ఇంటర్నేషనల్గా ఎవడు చూసినా సరే క్రైస్తవ విరోధి, వాడు బుద్ధి తెచ్చుకోవడం చాలా అవసరం. దేవుని అధికారంతో చెప్తున్నా ఈ మాటలు. ఇప్పుడే నీ మనస్సు మార్చుకో.